నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. మెలియాపుట్టి మండల కేంద్రంలో భంధంపల్లి గ్రామంలో బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థినికి తక్షణమే న్యాయం చేయండి. గిరిజన ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాబా యోగి. మెలియాపుట్టి మండల కేంద్రంలో భంధంపల్లి గ్రామంలో బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో అసలు ఏం జరుగుతుందో అనేది అంతుచిక్కని ప్రశ్న. ఇదివరకే ఈ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థిని చేత కాలు నొక్కించుకున్న పాఠశాల సిబ్బంది ఒక ఆమె సస్పెండ్ కావడం జరిగింది. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజుల్లోనే మరో సంఘటన వెలుగులోకి వచ్చింది. తొమ్మిదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థినిపై ఈ పాఠశాలలో విధులు నిర్వర్తిస్తున్న వ్యాయామ ఉపాధ్యాయుడు కళ్యాణి భర్త రామచంద్రరావు కొట్టడంపై విద్యార్థిని తల్లి, గిరిజన సంఘం నాయకులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తూ రామచంద్రరావు చట్టం కింద శిక్షించాలి అని, అలాగే ఆమె భార్య వ్యాయామ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. అసలు ఈ బాలికల ఆశ్రమ పాఠశాలలోకి ప్రధానోపాధ్యాయుల అనుమతి లేకుండా ఇతరులు ప్రవేశించరాదని, అలాంటిది బయట వ్యక్తులు, అది కూడా మగవారు వచ్చి ఇక్కడ చదువుతున్న విద్యార్థినిపై దాడి చేయడం, ఆ విద్యార్థిని దొంగతనం చేసింది అని లేనిపోని నిందలు మోపి ఆమెపై దాడి చేయడం ఎంతవరకు సబబని ఆవేదన తెలుపుతున్నారు. ఈ సంఘటనపై వెంటనే ప్రభుత్వ ప్రతినిధులు, జిల్లా మంత్రి, గిరిజన శాఖ మంత్రి వెంటనే స్పందించుకుంటే గిరిజన సంఘాల ప్రతినిధులు ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది అని, ఇలాంటి గిరిజన అభాగ్యులు అయిన ఆడపిల్లల పట్ల అనుమాన అమానుషంగా ప్రవర్తించే వారిపై కఠినంగా శిక్షించేంత వరకు తమ పోరాటం కొనసాగిస్తాము అని గిరిజన ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాబా యోగి మరియు ఇతర గిరిజన సంఘాల నాయకులు తమ ఆవేదన వ్యక్తపరిచారు.
అడిగాను, అమ్మ నువ్వు వచ్చి ఇక్కడ కేకలేస్తే మాత్రం బాగోదు, చేస్తే బాగోదు, ఇక్కడికి వచ్చి కేకలు వేయడం చేయడం అయితే బాగోదు, చేయదు, మేము మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి అమ్మ బయటికి, మీరు తల్లిదండ్రులు వచ్చి ఇలా కేకేస్తే బాగోదు చేయదు అని. ఆ రోజు నేను కేకేసింది మరీ కాదు సార్. ఇప్పుడు తల్లి ఉండదాన్ని నేను ఒక దాన్ని ఉండడమే కదా కేకేసాను, అదే తండ్రి అయితే ఒప్పుకుంటాడా? మగదత్తత లేపడమే కదా ఇంతవరకు వచ్చింది.
అయితే ఇప్పుడు మీ పాపకు అలా చేశారు కదా, మరి మీరు.
వాటిని కాలు పట్టుకున్నారు పిల్లలని ఇంతకు ముందు కూడా అదే కదా వచ్చింది.
ఇది ఇక్కడ కూడా ఇంకో విషయం చెప్తా ఉన్నాం. వాళ్ళు చాలా జాగ్రత్తగా కొంతమంది కావాలనేసి యాక్చువల్గా ఏం జరిగింది అనేసి ఎవరైతే కాలు పట్టుకున్నారో పిల్లలు, అదే పిల్లలు వీడియో కూడా రిలీజ్ చేశారు. స్వయంగా కొన్ని మీడియా పత్రికల్లో కూడా వచ్చాయి, మీడియాలో కూడా వచ్చాయి. ఆ మేడం గారు మీరు పడిపోయారు, పడిపోయి కాలు దెబ్బ తగిలిపోతుంది, కాలు దెబ్బ తగిలిపోతే మేము వచ్చి దానికి ఏం తగిలిందని పట్టుకున్నాము. ఆ సందర్భంలో వాళ్ళు ఏదైతే మేడం దెబ్బ తగిలిందో వాళ్ళు మేడం సంబంధించిన వాళ్ళ కొడుకు కూడా డాక్టర్ డాక్టర్ గారు ఫోన్ చేసి కొడుకు ఫోన్ చేసి కాలు దెబ్బ తగిలిపోయిందని ఫోన్ చేస్తూ ఉంటే కొంతమంది అక్కడున్న వ్యక్తులే వీడియో ఫోటోలు తీసి కూడా మీరు అందరూ చూశారు. ఈరోజు ఒక గిరిజన మహిళ చేయని తప్పుని సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. ఈరోజు నిజంగా ఇక్కడున్న ఐటీడీఏ అధికారులు నిజాయితీ గల అధికారులు అయితే, నిబంధనలు ఉన్న అధికారులు అయితే తక్షణమే ఈ యొక్క చర్యలపైన ఆమె చర్యలు తీసుకోవడం కాదు. ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఈ రామచంద్రరావు గిరిజన బాలికపై దాడి చేశారో తక్షణమే అరెస్ట్ చేసి మీ నిజ నీతి నిజాయితీ నిబంధత తెలియజేసుకోమని పీఓ గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ యొక్క ప్రెస్ మీట్ కట్టడానికి, ఈ తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేయడానికి ఏదైతే మెలియాపుట్టి మండల కేంద్రం నడిబొడ్డు దగ్గర ఉన్నటువంటి బందపల్లి గిరిజన ఆశ్రమ పాఠ పాఠశాలలో నిన్నను ఒక మీడియా రూపంలో ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో రూపంలో అక్కడ గిరిజన బాలిక అక్కడ ఉన్నటువంటి పీడి కళ్యాణి భర్త రామచంద్రరావు ఆమెపై దొంగతనం మోపుతూ ఆమెపై దాడి చేశారని చెప్పి వీడియోలో వచ్చింది. తీవ్రంగా మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఆ పిల్లపై దాడి చేశారో తక్షణమే ఈ ప్రభుత్వాలు చట్టపరమైన చర్యలు తీసుకుని తక్షణమే ఆయన పైన పోక్సో పోక్సో కేసు నమోదు చేసి అట్రాసిటీ నమోదు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు ఆశ్రమ పాఠశాలలోకి జ్యుడిషియల్ జస్టిస్ ఉండేటప్పుడు, ఒక చట్టం ఉండేటప్పుడు ఆ చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ అధికారులు ఉంది, ప్రభుత్వాలకు ఉన్నాయి. అలాంటి పరిస్థితి జ్యుడిషియల్ జస్టిస్ ఉండేటప్పుడు మగ పురుగు కూడా లోనికి వెళ్ళడానికి అవకాశం లేదు. అలాంటిది ఈరోజు ఆ ప్రాంతంలోకి, ఆ గిరిజన ఆశ్రమ పాఠశాలలోకి వెళ్ళి ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక అమ్మాయిని దౌర్జన్యంగా దాడి చేసి అవమానించి మీ దొంగతనం కేసు చేసామని చెప్పి అమ్మాయి నేను మొన్న కూడా వెళ్ళి ఆ తల్లికి కలిసాం. వెళ్ళి అమ్మ ఏం జరిగింది, ఆ తల్లితో ఏదైతే పిల్ల తల్లితో మాట్లాడితే ఆ పిల్ల తల్లి చాలా బాధపడితే ఏడ్చి చెప్పింది మాతో. ఆ పిల్లకట అనకూడదు ఈ సందర్భంలో, కానీ అన్నీ కూడా బట్టలిప్పి కూడా చెక్ చేయాలని అవసరం చేశారట, పీక పట్టి అణిచివేశాడంట ఆయన. అది ఎవరు మేము చూడలేదు, స్వతంగా ఆ తల్లే చెప్తా ఉంది. అందుచేతనే మేము ఒకసారి డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాలకి, నిజంగా ఈ రాష్ట్ర మంత్రి గారు కూడా మేము విన్నవించుకుంటున్నాం, తక్షణమే ఏదైతే రామచంద్రరావు ఆ యొక్క హాస్టల్కి వెళ్ళి ఆ విద్యార్థిని పైన దాడి చేశారో ఆ దాడిని తక్షణమే కేసు నమోదు చేయాలి కానీ పీఓ గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కళ్యాణి ఉందో ఆ కళ్యాణికి తక్షణమే సస్పెండ్ చేయాలి, అక్కడ హెచ్ఎంపై చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాన్ని మన ముందు జరగకుండా పటిష్టమైనటువంటి ఇలాంటి చర్యలు తీసుకుంటే తప్ప ముందు ముందు కార్యక్రమాలు చేయడం కష్టం జరుగుతుంది. కాబట్టి అందుకే మేము మీడియా తరఫున మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాం, ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే గిరిజన శాఖ మంత్రి గారు ఉన్నారో గుమ్మడి సంజయ్ రాణి గారు ఈ యొక్క హాస్టల్ సందర్శించి ఏదైతే ఈ రామచంద్రరావు దాడి చేశారో ఆ దాడి చేసిన వ్యక్తి పైన కూడా తక్షణం మీరు అరెస్ట్ చేయాలని కూడా ఆదివాసీ సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. రేపు కానీ దాడి చే అరెస్ట్ చేయకపోతే రామచంద్రరావుని ఎల్లుండి వచ్చ వస్తున్న సోమవారం మెలియాపుట్టి కేంద్రం నుంచి అన్ని ప్రాంతాల నుంచి, పాతపట్నం నుంచి, మందస నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఆదివాసులు లక్షలాది రూపాయలుగా వచ్చి అక్కడ వచ్చి ధర్నా చేస్తాము, ఐటీడీని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ ఇంత.